అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఓ తల్లి కథ, రచన బలభద్ర పాత్రుని రమణి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా, కథలోకి వెళ్దామా? ఏడవకు, మళ్ళీ ప్రయత్నిద్దాం, వేరే ఐవీఎఫ్ క్లినిక్ వెళ్దాం, శ్రీనాథ్ ఓదారుస్తున్నాడు. నా మనసు ఒప్పుకోవడం లేదు. క్లియర్గా మనిద్దరం తల్లిదండ్రులు కాలేమని చెప్పేశారుగా, ఇంకా అదంతా వేస్ట్ అన్నాను. అతను నా తల నిమురుతూ, జనని, మనం ఎవరినైనా అడాప్ట్ చేసుకుందాం. నువ్వు తల్లివి కాకుండా ఈ సృష్టిలో ఎవరు ఆపలేరు. ఈ ప్రపంచంలో ఎంతోమంది అనాథలు ఉన్నారు అన్నాడు. అతని కళ్ళల్లోకి చూసి నా కడుపు మీద చేయి వేసుకుని నిమురుకుంటూ ఉండిపోయాను. గొడ్డుమోతు చెట్టు కంప కింద తయారైంది. ఓ పువ్వ పండ నాలుగేళ్లు నీళ్లు పోశాను అనవసరంగా. దానిమ్మ చెట్టు కొట్టేస్తూ పక్కింటి శేషమ్మ గారు అన్నమాట నాకు గుచ్చుకుంది. ఇలా ఎవరేం మాట్లాడినా నేను హర్ట్ అవ్వటం, తల్లి కాలేని నా లోపాన్ని ఎత్తి చూపించినట్టుగా భావించటం నా తప్పు కానీ వాళ్ళది కాదు. రోజురోజుకి మరీ సెన్సిటివ్గా తయారవుతున్నావు అంటూ శ్రీనాథ్ నన్ను కౌన్సిలింగ్కి తీసుకెళ్ళాడు. ఆ డాక్టర్ అమృత చాలా దయగా మాట్లాడారు. అడాప్షన్ ఏజెన్సీలో చట్ట ప్రకారం మమ్మల్ని రిజిస్టర్ చేయించుకోమన్నారు. నా పాత జీవితంలోకి మళ్ళీ వెళ్ళమని, నేను మానేసిన బేకింగ్ మళ్ళీ స్టార్ట్ చేయమని ఎన్నో విధాలుగా నచ్చజెప్తూ నాకు కౌన్సిలింగ్ ఇచ్చారు. అక్కడ ఉన్నంతసేపు బాగానే ఉండేది. మళ్ళీ ఇంటికి రాగానే ఓ పాప బొమ్మ చూసినా, ఏదైనా సినిమా చూసినా మళ్ళీ ఆలోచనలు, ఖాళీగా శూన్యంగా నా గది మది నా మీద దాడి చేసేది. ఆ శూన్యం ఈ అదృష్టం లేని వాళ్ళకే అర్థమవుతుంది, వేరే వాళ్ళకి అర్థం కాదు అనిపించేది. శ్రీనాథ్ ఆఫీస్ పని మీద సింగపూర్ వెళ్తూ నన్ను పుట్టింట్లో కొన్నాళ్ళు ఉండి రమ్మని పంపించాడు. అమ్మా నాన్న నన్ను చూసి చాలా ఆనందించారు. రిటైర్ అయిపోయినా సొంత ఊరు వెళ్ళి సొంత ఇంట్లో నా వానప్రస్థం గడుపుతూ మొక్క మొటిక వేసుకుని వాటిలోనే పిల్లల్ని బంధాల్ని చూసుకుని ఒంటరిగా ఉండే వాళ్ళిద్దరికీ అన్నయ్య వదిన పిల్లలు వెళ్ళినా నేను శ్రీనాథ్ వెళ్ళినా పండగే. అమ్మ చాలా సెన్సిటివ్గా డీల్ చేస్తుంది నాతో. సాధారణంగా ఎవరి పిల్లల గురించి వాళ్ళు ఉన్నతి గురించి అల్లరి గురించి నా ముందు మాట్లాడరు. కానీ నాన్నగారు పెద్దగా పట్టించుకోరు. నీలి పాపం తీసుకునిరా, పసి పాపల సందడి, తోటలో పిట్టల కలకలం ఎంతో బాగుంటాయి అన్నారు. బావి దగ్గర అంట్లు తోముతున్న అమ్మాయితో. చెవుల్లో ఇంకా దూది పెట్టుకున్న ఆ అమ్మాయి బాలింతలా ఉంది. పట్టుమని పదహారేళ్లు కూడా లేనట్టుగా చిన్నగా సన్నగా నీరసంగా ఉన్న చూడముచ్చటగా ఉంది. ఆమెను పరికించి చూశాను. ఎందుకో ఆధారం లేని తమలపాకు తీగ వేలాడిపోయినట్టు అనిపించింది. నువ్వెందుకు వచ్చావే పనికి, మీ అమ్మేది అని అమ్మ పెద్దగా అరిచింది. అమ్మ కొంట్లో బాలేదట, నన్ను పొమ్మంది అంది నీలి. పసిడి పాలు తాక్కుండా ఇంతసేపు ఎలా ఉంటుంది, చేసిన చాలు వెళ్ళు అంది అమ్మ. దానికి పోత పాలు పడుతున్నాం, అమ్మ పాలు సరిపోవట్లేదు అంది నీలి పాత్రలు కడగడం పూర్తి చేసి లేస్తూ.
నువ్వు సరైన ఆహారం తీసుకుంటే కదా పాలు పడేది, వెళ్ళే అప్పుడు మర్చిపోకుండా పళ్ళు తీసుకెళ్ళు అంది అమ్మ. నీలి తల ఊపింది. నేను పుస్తకం చదువుకుంటూ ఇదంతా ఒక చెవిన వేసి విన్నాను. అమ్మ నా దగ్గరకు వచ్చాక ఏం చేస్తాడు ఈ నీలి మొగుడు అని అడిగాను. మొగుడా మొద్దులా? కొన్నాళ్ళు సిటీలో మేనత్తింట్లో ఉండి ఇదంతా తెచ్చుకుంది. ఎవరే అంటే బస్తీ బాబు పెళ్లి చేసుకుంటా అన్నాడు అని చెప్తుంది. ఓ పేరు, అడ్రస్సు, ఫోటో ఏమీ లేదు. నాలుగో నెల వచ్చాక తెలిసి ఆ తల్లి లబలబలాడింది. అబార్షన్ చేయటానికి డాక్టర్ ఒప్పుకోలేదు. పైగా నీలి చాలా బలహీనంగా ఉంది, అందుకే ఉంచేశారు అంటూ పురాణం చెప్పేసింది అమ్మ. ఆ సాయంత్రం నాన్న ఎత్తుకుని తిప్పుతున్న పసిపాపను చూశాను. చాలా ముద్దుగా ఉంది. ఎవరో కొంచెం అందగాడి వరప్రసాదమే. దుర్మార్గుడు అలా ఎలా తల్లిని చేసి వదిలేశాడో అనుకున్నాను కోపంగా. దాన్ని ఇచ్చేసి రండి అమ్మ కోప్పడుతూ అంది నాన్నని. ఇటు తీసుకురండి నాన్న అన్నాను. నాన్న పాపను తీసుకొచ్చిస్తూ చూడు ఆంటీ అని పాపను నాకు అందించారు. పాపను ఎత్తుకోగానే బోసి నవ్వు నవ్వులింది. అప్పుడే విరిసిన గులాబీ పువ్వులాగా నవ్వు ఎంత ఆహ్లాదంగా ఉందో. చిన్న చిన్న కాళ్లతో నా గుండెల్ని తంతూ ఉంటే ఎంతో హాయిగా అనిపించింది. అక్కడ గూడు కట్టుకుపోయిన బాధ ఏదో కరిగిపోతున్నట్టుగా అయింది. ఎత్తుకొని తోటంతా తిరిగాను. దానికి అర్థం కాకపోయినా ప్రతి పువ్వు కాయ చూపిస్తూ ఆడిస్తూ ఆనందంగా గడిపాను. అమ్మా, పాపకు పాలిప్పించి తీసుకొస్తాను ఇవ్వండి అని నీలి తల్లి పైడమ్మ అడుగుతుంటే ఇవ్వలేక ఇవ్వలేక ఇచ్చాను. అప్పటి నుంచి రోజూ పాపతో ఆడుకోతో ఆడుకోవటంతో పాటు గులాబీ అని పిలవటం మొదలెట్టాను. నీలి చాలా అభావంగా పాప వైపు చూసేది. వాళ్ళమ్మ ఓనాడు దీనికి అసలు పాప మీద ప్రేమ ఉందా లేదా తెలియదు తెలియట్లేదు అమ్మగారు. పాలిచ్చి ఎటో చూస్తూ కూర్చుంటుంది. పలకా బలపం తీసుకుని ఏవో అక్షరాలు రాసుకుంటుంది, లేదంటే ఏవో కథల పుస్తకాలు తెచ్చుకుని చదువుకుంటూ ఉంటుందని కంప్లైంట్ చేసింది. అమ్మ అంతా విని అది చిన్నదే కదా, ఇంకా దానికి బాధ్యత అర్థం కావట్లేదులే అంది. పైడమ్మకి భర్త లేడు, ఈ పాచి పనులే ఆధారం. సరే, పిల్లన్నా మనవరాలన్నా ప్రాణం, అదంతా సంఘంలో అవమానం అని సమాజం ఏమంటుందో అని గుండెలు బాదుకునే అంత తెలివితేటలు లేవు. కూతురుకు ఒక యాక్సిడెంట్ అయింది సిటీలో అన్నంత తేలిగ్గా తీసుకునే ఔన్నత్యం మాత్రం ఉంది. పది రోజుల్లో గులాబీ కోసం ప్రతి పూట ఎదురు చూడటం అలవాటైపోయింది. పాలసీసాతో సహా ఇమ్మని నేనే పట్టిస్తున్నాను. ఆ పసి దాన్ని పక్కలో వేసుకుని పడుకుంటే ఆ ఆనందం శాశ్వతం అవ్వాలనే ఆశ రోజు రోజుకి పెరిగిపోయింది. ఒకరోజు అమ్మని అడిగాను, అమ్మా గులాబీని నాకు ఇస్తారేమో అడుగు, నీలి జీవితం సుఖంగా గడిచేటట్టు మనం చూద్దాం అన్నాను. ఏ తల్లి బిడ్డను అమ్ముకోవడానికి ఇష్టపడదు, అందుకే అసలు దాన్ని తీసుకురావద్దని మీ నాన్నకి చెప్పాను అమ్మ మాటగా చెప్పింది ఘాటుగా. కొద్దిగా బాధపడినా అడిగి చూస్తే ఏ అన్నాను. నాన్న నా మాటకు వత్తాసిస్తూ, పెద్ద ఇంట్లో పిల్ల పెరిగి పెద్ద అయ్యి దాని జీవితం బాగుంటుందని ఆలోచిస్తారేమో, ఎవరికి తెలుసు, అడిగి చూద్దాం అన్నారు.
అమ్మా నాన్న పైడమ్మ గుడిసెకి వాళ్లే వెళ్ళారు. నాకు క్షణమొక యుగంలా గడుస్తోంది. అటు ఇటు పచారులు చేస్తున్నాను. నా జీవితం ఈ ముప్పై ఆరేళ్లు గడిచింది కాదు, ఇప్పుడే ఈ నీలి జవాబు మీదే ఆధారపడింది అనిపించింది. ఏమిటా పరధ్యానం పిలుస్తుంటే అన్న శ్రీనాథ్ గొంతు విని ఉలిక్కిపడ్డాను. ఎదురుగా నవ్వుతూ బ్యాగ్తో నిలబడున్నాడు. శ్రీ, టైంకి వచ్చావు, ఒక ఇంపార్టెంట్ ఘట్టం జరుగుతోంది మన జీవితంలో అని ఆనందంతో ఎక్సైట్మెంట్తో అతన్ని చుట్టుకుపోయి నేనేం చేస్తున్నానో చెప్పాను. అంతా విని శ్రీనాథ్ నన్ను కూర్చోబెట్టి తను నా పక్కన కూర్చున్నాడు. ఎక్కువ ఎక్సైట్ అవ్వకు, ఇస్తారో లేదో అన్నాడు. నేను నీలి అసహాయత, పైడమ్మ ఆర్థిక పరిస్థితి అన్నీ వివరించాను. అతను అంతా విని అయినా నాకు డౌటే అన్నాడు. గులాబీని ఎప్పుడంటే అప్పుడు ఈ నీలి వచ్చి చూడొచ్చు, మంచి స్కూల్లో వేసి మంచిగా పెంచుతామని చెప్తాను అన్నాను. అమ్మా అని పరిగెత్తుకుంటూ నీలి వచ్చింది. ఆత్రంగా గేటు తీసుకుని ఏడుస్తూ వచ్చింది. శోక దేవతలా ఉంది. నన్ను అర్థిస్తూ అసహాయంగా కబేళానికి వచ్చిన మేకపిల్లలా చూస్తోంది. పాప నాకు దేవుడిచ్చిన వరం అమ్మా, అదొక్కటే నా దగ్గర ఉంది, దాన్ని కూడా లాక్కుపోతారా? మీరేమైనా కొనుక్కోగల పెద్దోళ్ళమ్మా, నేనేది కొనుక్కోలేనుగా అని నా కాళ్ళు పట్టుకుని ఏడుస్తోంది. మా అమ్మ ఇచ్చేయమంటోంది తల్లి, దానికి ఏం తెలుసు నా బాధ, దాని బిడ్డ దాని దగ్గరే ఉందిగా అంది. శ్రీనాథ్ నేను చెప్పలేదు అన్నట్టు నా వైపు చూశాడు. ఎంతో ఆశాభంగం చెందాను. చేతికొచ్చింది జీవితం చేజారిపోయినట్టు ఫీల్ అయ్యాను. నీకు ఇష్టం లేకుండా లాక్కోను సిబి అన్నా నీలి అన్నాను. నాకు కళ్ళు నుంచి నీళ్లు జలజలా కారిపోతున్నాయి. నిన్ను బాధపడితే క్షమించు అన్నాను. శ్రీనాథ్ నా భుజాల చుట్టూ చెయ్యి వేసి, గులాబీని ఇవ్వద్దులే కానీ నీలి నీకు చదువుకోవాలనుందా అని అడిగాడు. ఆమె ఆశ్చర్యంగా చూసింది. ఆ కళ్ళల్లో రెపరెపలాడే ఆశ. అవును నీలి, నా కళ్ళకు నువ్వే ఒక పాపలా కనిపిస్తున్నావు అన్నాడు శ్రీనాథ్. శ్రీ అర్థం కానట్టు చూశాను. ఇక ఆ తర్వాత మేము ఒక బిడ్డకు తల్లిదండ్రులుగా తిరుగు ప్రయాణం అయ్యాం. రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ల్యాండ్ రిజిస్ట్రేషన్ లాగా బిడ్డను కూడా రిజిస్టర్ చేసుకోండి అని ఎవరో సలహా ఇచ్చారు. మా బిడ్డ మేజర్ అట. అవును, నీలిని మేము దత్తత తీసుకున్నాం. నీలితో పాటు బోనస్గా గులాబీ వచ్చింది. ఈ నీలి అనే చిట్టి మొక్కకు పూసిన పసి మొగ్గను ఎలా తుంచుతాం? అదండి కథ. ఒక పాప కోసం తల్లడిల్లేటటువంటి ఒక తల్లి కథ. ఎవరైనా పిల్లలు పుట్టకపోతే అలాగే ఫీల్ అవుతారు. కానీ ఆమె ఏం చేసిందో మీరు చివరిలో విన్నారు కదా. Thank you.